Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కామెంట్స్. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పదివేల కోట్లు అదనపు భారం పడుతున్నా కూడా ఇచ్చిన మాట కోసం సామాజిక భద్రత పెన్షన్లను పంపిణీ చేసి చరిత్రలో నిలిచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆశీర్వాదాలతో అమరావతికి ప్రత్యేక నిధులను కేటాయించడం, అమరావతి రింగ్ రోడ్డు, విజయవాడ, విశాఖపట్నంకు మెట్రోను కేంద్రం నుండి తెచ్చుకొని విజయం సాధించారు చంద్రబాబు నాయుడు. ఇచ్చిన మాట ప్రకారం డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే మొదటి బడ్జెట్లోని అమరావతికి పదిహేను వేల కోట్లు నిధులను కేటాయించడం, ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడిగా ఉన్న పోలవరంకు తొమ్మిది వందల అరవై కోట్లతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులను కేటాయించినప్పటికీ అసమర్థత ముఖ్యమంత్రి జగన్ పాలనలో అనేక వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి అన్నారు. అసమర్థత ముఖ్యమంత్రి జగన్ పాలనతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందకుండా జగన్ సర్కార్ నిధులను మళ్లించారన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం గెలుపుని జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. ఆంధ్ర ప్రజలు ఇచ్చిన తీర్పును జీర్ణించుకోలేక రాష్ట్రపతి పాలన కావాలంటూ ఢిల్లీలో ధర్నా చేయడం జగన్ తమ ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు.
విడివిడిగా కలవాలనుకుంటా, విడివిడిగా కలిసి సమస్యలు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రతిసారి ఆ ప్రయత్నం వైఫల్యం చెందుతుంది. కారణం ఏంటంటే ఇవాళ మనం పట్టణ ప్రముఖుల సమావేశం కేవలం వ్యాపార రంగంలో ఉంటున్న ఇబ్బందులు, పట్టణంలో ఉంటున్న ప్రధాన సమస్యల గురించి కొద్ది సంఖ్యలో కలవాలనుకుంటే నా మిత్రులు, నా బంధువులందరూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చేసారు. ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినప్పుడు మీ విషయాలు కానీ మాట్లాడటం కానీ ఒకరికొకరు, ఇప్పుడు నేను ఏదో విషయం మాట్లాడుతుంటే సోదరులు చాలా ఆలోచించాల్సిన విషయం. జీవనదానంలో ప్రయత్నం చేసే ప్రయత్నం చేశాం, జీవనదానంలో చేసి ఆ అమ్మాయికి అండగా, కుటుంబానికి అండగా ఖచ్చితంగా నిలబడతాం. అదేవిధంగా ఇంకో సోదరి కూడా వచ్చింది, ఖచ్చితంగా నిలబడతాం. అయితే ఇవాళ ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏంటంటే నియోజకవర్గంలో, పట్టణంలో వ్యాపార రంగం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? ఇవాళ అనేక సమస్యల గురించి చెప్పారు. కొన్నిట్లో రాజకీయ జోక్యం ఉంటుందని, లేదా ప్రజల పట్టణంలో ట్రాఫిక్ కంజెషన్ ఉంటుందని అనేక రకాల మాటలు మాట్లాడారు. నిజంగా వైశ్య సమాజం అంటే చాలా చాలా పద్ధతిగా వ్యాపారం చేసుకుంటూ చాలా సౌమ్యులుగా పేరున్న సమాజం. అటువంటి సమాజం నుంచి ఇవాళ రామ్ కుమార్ గారు మరీ తొడగొట్టి సమాజంలో సవాళ్ళు విసురుతున్నారంటే ఐదు సంవత్సరాలలో వాళ్ళు అనుభవించిన బాధలు, కష్టాలు, చవిచూసిన కష్టాలు ఏ పాటివో నాకు అర్థమవుతుంది. అది నేను ఎన్నికల సందర్భంలో ప్రచార సంబంధంలోనే నేను వాటిని గమనించాను. ఆ సందర్భంగా నేను అనేక మాటలు చెప్పాను. నేను ఇచ్చిన ప్రతి మాట మీద నిలబడి ఉంటానని ఈ సభ వేదికగా నేను ప్రమాణం చేసి మళ్ళీ చెప్తున్నాను. నేను మొదటి రోజు వచ్చిన రోజు చెప్పా, పాండురంగ స్వామి దేవాలయం ముందు నిలబడి ఆ స్వామి దేవాలయాన్ని చూపిస్తూ, ఏ ఆ స్వామి దేవుడి మీద, పాండురంగ స్వామి దేవాలయం మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నా, ధర్మవరంలో శాంతి నెలకొల్పా, ధర్మవరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా, రాజకీయ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి సంక్షేమ పథకాల ఫలాలు అందిస్తానని నేను చెప్పాను. ఆ మాట మీద నిలబడే ఉంటా. ఐదేళ్ల తర్వాత శభాష్ సత్యకుమార్, నువ్వు ఎక్కడి నుంచో వచ్చా, ధర్మవరాన్ని నీ మీద నమ్మకం పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నువ్వు పని చేశావని మీ అందరితో అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని మళ్ళీ మీ అందరికీ విశ్వాసం కలిగించే ప్రయత్నం చేస్తున్నాను. పంపించింది అసెంబ్లీకి పంపించిన కొన్ని రోజులకే మంత్రిగా కూడా చేశారు. అయితే దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఈ వర్షాకాల సమయంలో అనేక రకాల చోట్ల సీజనల్ వ్యాధులు వ్యాపించే సమయం, ఐదు సంవత్సరాల్లో ఎటువంటి మరమ్మతులు కానీ నిర్వహణ కానీ లేకపోవడం, ఆరోగ్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ మేము వరుసగా శ్వేతపత్రాలు ప్రకటిస్తున్నాం అన్నిటి మీద. ఆరోగ్య రంగం, ఆరోగ్య శాఖ మీద కూడా ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పు ఉంది. ఈ రాష్ట్రం మీద తొమ్మిది కోట్ల తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల అప్పు ఉంది. ఒక్కొక్కటి సగటున ఒక్కొక్క మనిషి మీద లక్ష నలభై ఏడు వేల అప్పు ఉంది. మీ అందరి మీద ఆ లక్ష నలభై ఏడు వేల అప్పు ఉంది, మీకు తెలియదు, మీకు తెలియకుండానే అప్పు పెట్టేశారు. ఒక్కొక్కరి మీద, మీ కుటుంబం మీద ఇంటూ నాలుగు ఉంటే నాలుగు వేసుకోండి, ఇంటూ ఐదు ఉంటే ఇంటూ ఐదు వేసుకోండి. ఇది రాష్ట్రంలో పరిస్థితి. మీరు ఇసుకలో తినేశారు, మైనింగ్లో తినేశారు, బియ్యంలో తినేశారు, అభివృద్ధి పథకాల కోసం ఇచ్చిన నిధుల్ని మింగేశారు. అన్ని రకాలుగా చేస్తూ మొత్తానికి ఇంకా మందులు అయితే చెప్పనవసరం లే. మందులో కూడా మిమ్మల్ని అందరినీ మీ ఆరోగ్యాలతో చేసి పుస్తలు తెంచి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకొని వేల కోట్లు చేశారు. ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి ఎంత పెద్దగా ఉందో మేము చెప్పే ప్రయత్నం ఇటీవల అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక్కొక్క శ్వేతపత్రం ప్రకటించి చెప్తుంటే, ఈ రాష్ట్రంలో ఉంటున్న ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎవరి హయాంలో అయితే ఇంత అన్యాయం ఈ రాష్ట్రానికి జరిగిందో, తీరని విధ్వంసం జరిగిందో, ఆయన ఇక్కడ సమాధానం చెప్పకుండా అసెంబ్లీకి రాకుండా బయటికి పారిపోయి ఎక్కడ కూర్చుంటున్నాడు? బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుంటాడు. అప్పుడప్పుడు వస్తాడు, ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, పోతాడు. ఆయనకు మీరు కొట్టిన దెబ్బ దిమ్మ ఎంతగా తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటే ప్రమాణ స్వీకారం చేసే రోజు ఆయన పేరు మర్చిపోయాడు. నా పేరు నా జగన్మోహన్ అన్నాడు. అందరూ మేము చూస్తున్నాం, ఏమైంది కానీ ఇట్ట చూశాడు, గీరుకున్నాడు, ఆ పేరు జగన్మోహన్ అన్నాడు. మళ్ళీ అందరం నవ్వాం. నవ్వేసరికి మళ్ళీ డౌట్ వచ్చింది, నా పేరు ఇంకా ఉందా? ఆ జగన్మోహన్ రెడ్డి అన్నాడు. మళ్ళీ అందరం నవ్వాం. మళ్ళీ మూడోసారి డౌట్.